అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Syanam, Shivajyothi Jyotishyalayam R P astro and research centre. వారఫలాల్లో భాగంగా ఈ వారము మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశాన్ని మనం చూసినప్పుడు పన్నెండవ తారీఖు నుంచి మొదలుపెట్టి, అనగా రేపు ఆదివారం నుంచి మొదలుపెట్టి శనివారము వరకు కూడా మీకు ఉండేటువంటి శుభ అశుభ ఫలితాలు అన్ని రాసుల వారికి సంబంధించినటువంటి విశ్లేషణ తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం మొదటి రాశి అయినటువంటి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు చూస్తున్నాం. అందులో మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు మనం చూసినప్పుడు మేషరాశి వారికి ఈ వారం ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అందులో ప్రత్యేకించి ఉద్యోగ ప్రయత్నం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో అలాంటి వారికి ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వారం కొంత అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ కొన్ని విషయాలలో అంటే ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అలాంటి విషయాల్లో మాత్రం ఆచిచూచి అడుగులు వేయడం మంచిది. కారణం ఏంటంటే దూకుడు వ్యవహారం అనేటువంటిది కొంత ఇబ్బంది కలిగించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ ఒక్క అంశంలో కొంత జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక రెండవ రాశిని మనం చూసినప్పుడు వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు మనం ఈ వారం చూసినప్పుడు శుభ ఫలితాలు అందుతూ ఉన్నాయి. వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు మనం చూసినప్పుడు ప్రత్యేకించి వ్యాపారాలు ఎవరైతే చేసుకుంటూ ఉన్నారో వారికి ఈ వారం వ్యాపార లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వ్యాపార రంగంలో ఉన్నటువంటి అన్ని వ్యాపారస్తులకి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి. కాబట్టి వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ వారము వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు ఎంతో గొప్ప లాభాలు చూడబోతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వారి కోసం ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ వారం ధనార్జన అంటే ధనాన్ని సంపాదించేటువంటి శక్తి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఎలాంటి ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఈ వారంలో అంతా కూడా అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. శుభం. ఇక మూడవది మిథున రాశికి సంబంధించినటువంటి ప్రభావం మనం చూసినప్పుడు మిథున రాశి వారికి ఈ వారం కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి.
ప్రత్యేకించి వృత్తి ఉద్యోగాలు ఎవరైతే చేసుకుంటూ ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈ వారం హాలిడేస్ ఉన్నప్పటికీను కొంత మానసికమైనటువంటి ఒత్తిడి కూడా అదే విధంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. మనోబలం అనేటువంటిది చాలా అవసరం. కాబట్టి ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయండి. లక్ష్యాలు సాధించేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఈ వారం కొంత కష్టపడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఏ పనులైతే మీరు అయిపోతుంది, త్వరగా అయిపోతుంది అనేటువంటి ఆలోచనతో ఉంటారో ఆ పనులలో ఆటంకాలు కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి గణపతి దేవాలయ దర్శనం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు అనేటువంటివి ఈ వారం చూస్తారు. కానీ ఏదేమైనప్పటికీ కూడాను అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ ఇష్ట దైవాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. అదేవిధంగా గణపతి ఆరాధన కూడా మీరు చేయండి. చాలా మంచి ఫలితాలు అనేటువంటివి మీరు ఈ వారం చూడబోతూ ఉన్నారు. శుభం. ఇక కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు మనం చూసినప్పుడు అనుకూలమైనటువంటి సమయం నడుస్తూ ఉంది. కర్కాటక రాశి వారికి చాలా మంచి స్థితి ఈ వారంలో ఉండబోతుంది. ఆర్థిక ప్రణాళిక అనేటువంటిది చాలా మంచి పరిస్థితి. అంటే చేసేటువంటి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. డబ్బుని అధికంగా వృధా చేసేటువంటి ప్రభావం కనిపించడం లేదు. కాబట్టి డబ్బు విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలలో మీరు ఆచిచూచి అడుగులు వేస్తారు. దీనివల్ల మీ ప్రణాళిక అనేటువంటిది చాలా గొప్ప స్థితికి వెళ్తుంది. అంటే మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఇదే జరగాలి, ఈ విధంగానే నేను ధనం ఖర్చు పెట్టాలనేటువంటి ఆలోచన మీరు తీసుకుంటారో దాంట్లో మీరు ఖచ్చితంగా విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మరొక అంశం చూసినప్పుడు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది ఈ వారంలో. ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైతే ఏదైనా ఒక విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నప్పటికీను లేదా ఏదైనా ఒక గొడవ జరుగుతూ ఉన్నప్పటికీను దయచేసి మీరు దాంట్లో వేలు పెట్టకపోవడం మంచిది. ఇంకా మీకు మంచి ఫలితాలు రావడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఈ వారం అంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. వీలుండి చేసుకోగలిగితే కుజుడుకు సంబంధించినటువంటి స్తోత్రం చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతా కూడా అనుకూలంగా ఉంటుంది ఈ వారం మీకు. ఇంకా మంచి జరగడం కోసం ఇందాక నేను మీకు చెప్పినట్టు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉండండి ఈ వారంలో. శుభం. ఇక ఈ వారం సింహరాశి వారిని మనం చూసినప్పుడు సింహరాశి వారికి పట్టిందల్లా బంగారమే అంటాను చూసారా, అలాంటి ప్రభావం మనము ఈ వారం చూడబోతూ ఉన్నాం. సింహరాశి వారికి చాలా మంచి అనుకూలమైనటువంటి ప్రభావం కనిపిస్తూ ఉంది. ధనాదాయంలో కావచ్చు, అదేవిధంగా లాభాల విషయంలో కావచ్చు, ఖచ్చితంగా మంచి ప్రభావం అనేటువంటిది వీరిపైన ఉంది. కాబట్టి ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం శివాలయ దర్శనం చేయండి. అంతా కూడా అనుకూలమైనటువంటి సమయమే నడుస్తూ ఉంది మీకు. కాబట్టి ఈ వారం మధ్యలో ఒక శుభవార్త వినేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సింహరాశి వారికి మరింత మంచి ఫలితాలు రావడం కోసం శివారాధన అనేటువంటిది చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రతినిత్యం ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి చేసుకుంటూ ప్రతిరోజు సాయంత్ర సమయంలో శివాలయ దర్శనం చేసుకోగలిగితే మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. శుభం. ఇక కన్యారాశి వారిని ఈ వారం మనం చూసినప్పుడు కన్యారాశి వారికి మంచి అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కొంత అనుకూలమైనటువంటి సమయము, అంతేవిధంగా ధనయోగము అనేటువంటిది కనిపిస్తుంది. అది వ్యాపారులకే కాకుండా కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ వారము ధనాయము, ధన ఆదాయము అంటే ఏదో ఒక రూపేణ ధనాన్ని సంపాదించుకోగలిగేటువంటి శక్తి మీ జాతకంలో కనిపిస్తుంది కన్యారాశి వారి జాతకంలో. మిగతా అన్ని అంశాలు కూడా చాలా బాగున్నాయి. కానీ వాహనాలు నడిపేటప్పుడు మాత్రం కన్యారాశి వారు ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. కాబట్టి వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు మనసులో దుర్గాదేవిని తలుచుకొని మీ యొక్క వాహనాన్ని నడిపేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వారం ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం నవగ్రహ స్తోత్రాలు పఠనం చేసే ప్రయత్నం చేయండి. వీలైతే హనుమాన్ దేవాలయ దర్శనము చేయండి. ఇంకా మంచి ఫలితాలు వస్తాయి కన్యారాశి వారికి. శుభం. ఇక ఈ వారము తులారాశి వాళ్ళకి మనం చూసినప్పుడు చాలా మంచి మార్పు అనేటువంటిది ఈ వారంలో కనిపిస్తూ ఉంది తులారాశి వారికి. అందులో ప్రత్యేకించి గత అనుభవాలు ఏవైతే జరుగున్నాయో మీ జీవితంలో, అంటే పోయిన వారం కావచ్చు లేదా పోయిన నెలలో కావచ్చు, ఏదైనా చిన్న చిన్న సమస్యలు కానీ మనస్పర్ధలు కానీ ఏమన్నా మీ మీకు జరిగి ఉండి ఉంటే ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే ధనం పరంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీను ఈ మాట మంచి అనేటువంటి విషయంలో కొంత ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరితోటి కూడా కోపంగా మాట్లాడే ప్రయత్నం చేయవద్దు. ఎంత నిదానంగా మాట్లాడగలిగితే ఈ వారం మీకు అంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తులారాశి వారు మరింత మంచి ఫలితాలు పొందడం కోసం వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయండి. ప్రతిరోజు కూడా సుప్రభాతం వినేటువంటి ప్రయత్నం చేయండి వెంకటేశ్వర స్వామిది. అదేవిధంగా ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు పఠించేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారం చెప్పేటువంటి సూచన ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో గొడవల జోలికి వెళ్ళవద్దు, మాట పెంచుకోవద్దు, ఎవరిని కూడా నోరు జారి ఒక మాట అనవద్దు, ఒకరితో ఒక మాట అనిపించుకోవద్దు. ఎంత సున్నితంగా మాట్లాడగలిగితే ఈ వారం మీకు అంత సాఫీగా సాగిపోతుంది. ఎందుకంటే చేతిదాకా వచ్చేటటువంటి లక్ష్మి వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కాబట్టి మీరు ఎంత నిదానంగా మాట్లాడగలిగితే, మీరు ఎంత నిదానంగా సమాధానం చెప్పగలిగితే మీకు అంత మంచి ఫలితాలు వస్తాయి. శుభం.
ఇక వృశ్చిక రాశి వారిని ఈ వారం మనం చూసినప్పుడు వృశ్చిక రాశి వారికి మనోబలము అనేటువంటిది అవసరము. ఎందుకంటే కొంత మానసిక ఒత్తిడి అనేటువంటిది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ వృశ్చిక రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయము, చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారము. ఎట్టి పరిస్థితులు పరిస్థితులతోటి చుట్టాలతోటి స్నేహితులతోటి మాట మాట పెంచుకోవద్దు. అలాగే శ్రేయోభిలాషులతోటి, ఉద్యోగస్తులతోటి, మీ తోటి సహోద్యోగులతోటి ఎట్టి పరిస్థితుల్లో నేను గొప్పవాడిని, నేను ఏదైనా చేయగలను అనేటువంటి మాటలు మాట్లాడవద్దు. ఈ మాటలు రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి మీరు తగ్గి ఉండడము అనేటువంటిది ఎంతో ఉన్నతమైనటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది వృశ్చిక రాశి వారికి ఈ వారము. దీనితో పాటుగా మరిన్ని మంచి ఫలితాలు రావడం కోసము ఈ వారం మీరు ప్రతి గురువారము గురువారము లేదా ఈ వారంలో వచ్చేటువంటి గురువారం అంటే అట్లా ప్రతి గురువారం వెళ్ళగలిగిన సంతోషము, లేని పక్షంలో ఈ గురువారము అయినా సరే లేదా ప్రతిరోజు సాయంత్ర సమయంలో అయినా సరే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో దత్తాత్రేయ స్వామి దేవాలయ దర్శనము చేయండి. వీలుంటే పసుపు ఒత్తులతోటి దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వారము ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా కోర్టుకు సంబంధించినటువంటి విషయంలో కానీ ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి అది మీ సమస్య కాకపోయినా వేరే వాళ్ళ సమస్య వల్లైనా మీరు అంత దూరం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి జరగవచ్చు. కాబట్టి ఈ ఈ దత్తాత్రేయ స్వామి దేవాలయ దర్శనం ఏదైతే ఉందో ఇది మీకు కొంత అనుకూలతనిస్తుంది, కొంత ప్రభావాన్ని మారుస్తుంది మీ జీవితంలో. కాబట్టి ఖచ్చితంగా ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. శుభం. ఇక ధనస్సు రాశిని చూసినప్పుడు గత వారం చెప్పినట్లుగానే ఈ వారం ధనస్సు రాశి వారికి ఇంకా కూడా అనుకూలమైనటువంటి స్థితి నడుస్తూ ఉంది. అదృష్టం కలిసి వస్తుంది. చిన్న చిన్న ప్రయత్నాల వల్లే చాలా మంచి ప్రభావాన్ని చూస్తారు ఈ వారం వీరు. కారణం ఏంటంటే ఈ వచ్చేటువంటి ఫలితాలన్నీ కూడాను గత వారం ఏవైతే ధనస్సు రాశి వారికి చెప్పానో అలాంటి అదే ప్రభావం ఈ వారం కూడా కొనసాగుతూ ఉంటుంది. చాలా మంచి ప్రభావం ఉంటుంది. కొన్ని రుణాలు తీర్చగలుగుతారు ఈ వారంలో. అంటే మీరు ఏదైతే చిన్న చిన్న బాకీలు ఉన్నాయో వాటిని కొన్ని క్లియర్ చేసుకునేటువంటి అవకాశం ఈ వారము ధనస్సు రాశి వారికి కనిపిస్తూ ఉంది. కొంత అనుకూలమైనటువంటి ప్రభావమే కనిపిస్తుంది. కాబట్టి వీరికి ప్రత్యేకించి ఎలాంటి సూచనలు సలహాలు అవసరం లేదు. కానీ మహాలక్ష్మి ధ్యానం చేయడం వల్ల ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇంకా మంచి పురోగతి అనేటువంటిది మీరు ఈ వారం చూసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ధనస్సు రాశి వారికి అంతా కూడా శుభమే జరుగుతుంది ఈ వారంలో. ఓం నమః శివాయ.
ఇక ఈ వారం మనం మకర రాశి వారిని చూసినప్పుడు ఆర్థికంగా బాగా లాభపడేటువంటి రాశులలో ఈ వారం మకర రాశి కూడా ఉండడం అదృష్టమని చెప్పాలి. ఎందుకంటే వీరు కొత్త నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది, కొత్త స్నేహితుల్ని కలిసేటువంటి అవకాశం ఉంటుంది. వారి మాటల మధ్యలో పెట్టుబడుల విషయంలో ఒక కొత్త నిర్ణయం తీసుకొని తద్వారా వ్యాపార రంగంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఈ వారంలో కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ మకర రాశి వారు ఉన్నారో ఖచ్చితంగా మీకు ఈ వారం నుంచి కొంత అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొత్త వ్యాపారాలకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ వారం మీరు ఖచ్చితంగా చేసేటువంటి పనుల్లో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా చాలా మంచి ప్రభావాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా చూపిస్తూ ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ప్రత్యేకించి బ్రీతింగ్కి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, లేదా లైట్గా గుండెకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఈ నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం, అలాగే హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల కొంత ఉపశమనాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా అన్ని విషయాల్లో మనం చూసినప్పుడు ఈ మకర రాశి వారికి చాలా అంటే చాలా గొప్ప స్థితి కనిపిస్తుంది ఈ వారంలో. ఆర్థిక పరంగా చూసినప్పుడు బాగుంది, కొత్త నిర్ణయాల విషయాలు చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి వీరికంతా కూడా ఈ వారం శుభం జరుగుతుంది. ఓం నమః శివాయ. ఇక కుంభరాశి వారిని ఈ వారం మనం చూసినప్పుడు ధైర్యంగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ వారం మీకు ఉంటుంది. కొంత చిత్తశుద్ధి కూడా అవసరం పడుతుంది. అంటే మాట చెప్పడమే కాదు, ఆ మాట మీద నిలబడేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో పాటుగా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు, ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. కారణం ఏంటంటే కొంత తొందరపాటు నిర్ణయాలు, అంటే ఒక మాట చెప్పేస్తారు, నేను చేసేస్తాను అని చెప్పేసి, కానీ దాన్ని పూర్తి చేయలేకపోతారు. దానివల్ల మాట పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రత్యేకించి ఆర్థిక వ్యవహారాలలో నేను ఎవరిదో రుణాన్ని నేను తీరుస్తానని చెప్పి మాట ఇచ్చేసి వారి వల్ల మీరు ఇరుక్కునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి మాటలు ఇచ్చే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. తొందరపాటు మంచిది కాదు ఈ వారంలో. ప్రత్యేకించి మాట అనేటువంటి విషయంలో మాట జారిందంటే ఆటోమేటిక్గా మీరు కట్టుబడి ఉండవలసి ఉంటుంది. అలా కట్టుబడి ఉండేదానికి అవకాశం లేనటువంటి వారం ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కమిట్మెంట్స్ అనేటువంటివి వద్దు. వీరికి ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయండి. సూర్య భగవానుని స్తోత్రాలు వినడం కానీ చదవడం కానీ చేసే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఒక ఎర్రటి పండు మీ చేతితోటి ఎవరికైనా దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. దీనివల్ల కొంత మంచి ఫలితాలు అనేటువంటి వచ్చేటువంటి ఫలితం ఉంటుంది. ఈ వారం అంతా కూడా మీకు శుభం జరగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. శుభం.
ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి ప్రభావం మనం చూసినప్పుడు అదృష్ట యోగాన్ని సూచిస్తూ ఉంది. ఈ వారము మీనరాశి వారికి అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి, ఆర్థిక స్థితి కూడా కొంత మెరుగుపడేటువంటి పరిస్థితి ఉంటుంది. గత వారంలో ఏవైతే సోదరులకు సంబంధించినటువంటి విషయాల్లో సమస్యలు జరుగుతాయని చెప్పానో కొంతమంది దానికి సంబంధించినటువంటి ఫోన్ కూడా చేయడం జరిగింది. గురుగారు మీరు చెప్పినట్లే మా ఇంట్లో ఈ ఇబ్బంది జరిగిందండి, మా తాతయ్య గారిది ఏదైతే స్థలాలకు సంబంధించినటువంటి సమస్య ఉందో దాన్ని మేము ఈ వారం ఫేస్ చేసాం మీరు చెప్పినట్టుగానే. కాబట్టి మీరు చెప్పినట్లుగా ఈ పోయిన వారం మాకు ఈ సమస్య అయితే జరిగిందని చెప్పి ఫోన్ చేయడం జరిగింది హైదరాబాద్ నుంచి ఒక వ్యక్తి. కాబట్టి ఇప్పుడు ఈ వారం వచ్చేసి మీనరాశి వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. గత వారం ఉన్నటువంటి సమస్యలు ఈ వారం ఉండకపోవచ్చు. కొంత ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు ఉంటుంది. అలాగే సంపాదనను పెంచుకోవడానికి కూడా కొన్ని మార్గాలు మీకు ఈ వారంలో కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా వ్యాపార నిర్ణయాలలో కొంత ఆచిచూచి అడుగులు వేయడం అనేటువంటి మంచిది. మిగతా అన్ని అంశాలు చాలా బాగున్నాయి. ప్రత్యేకించి మీరు గత వారంలో చేసినటువంటి ఒక మాట ఏదైతే ఉందో, మాట ఏదైతే ఇచ్చారో, కమిట్మెంట్కి ఏదైతే నిలబడి ఉన్నారో అది ఈ వారం నిలబెట్టుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. దానివల్ల పది మందిలో మీకు మంచి పేరు వస్తుంది. ఆ వీడి మాట చెప్పాడు, నిలబెట్టుకున్నాడు అనేటువంటి ప్రభావం ఈ వారం మీరు చూడబోతూ ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా మీకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. శుభం. ఇక ఈ వారానికి సంబంధించినటువంటి, ఈ వార ఫలాలకి సంబంధించినటువంటి నా పరిజ్ఞానం సహకరించినటువంటి పరిస్థితి ప్రకారంగా సహకరించినందుకు మేరకు, నాకున్నటువంటి జ్ఞానం మేరకు ఈ వారం ఫలితాలు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే స్వయంగా మీ జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటే మా Shivajyothi Jyothishalayam R P astro and research centre Nellore district కావలిలో ఉంది. మీరు స్వయంగా వచ్చైనా మీ జాతక పరిశీలన చేయించుకోవచ్చు. లేదు అంటే ఆన్లైన్ ద్వారా అయినా మీ జాతక పరిశీలన చేయించుకోవచ్చు. మా WhatsApp number nine six one double eight triple eight five seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్కి హాయ్ అని పంపిస్తే మీకు ఏం డీటెయిల్స్ పంపించాలో పూర్తి వివరణ మీకు అందుతుంది. కాబట్టి ఈ వారము నేను ఇచ్చినటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయనేది మీ ఫోన్ ద్వారా కానీ మీ వాట్సాప్ మెసేజ్ల ద్వారా కానీ నాకు తెలియజేయండి. అదేవిధంగా గత వారంలో నేను చెప్పినటువంటి వార ఫలాలలో ఎంతమందికి దగ్గరగా ఉంది, ఎంతమందికి మీ జీవితంలో ఆ ఇన్సిడెంట్ జరిగాయి పోయిన వారంలో అనేటువంటి విషయాన్ని కూడా, ఎలా అయితే హైదరాబాద్ నుంచి ఒక మిత్రుడు ఫోన్ చేసి చెప్పడం జరిగిందో ఇలా జరిగిందనేటువంటి విషయాన్ని, అలా మీలో ఎంతమందికి జరిగిందనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలియజేస్తారనుకుంటూ ఈ వారం సెలవు తీసుకుంటూ నేను మీ Rajesh Prajapati Shanam, Shivajyothi Jyothishalayam R P astro research centre. శుభం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. స్వస్తి.